బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది. మరి ఏ ప్రభుత్వం మీద ఉంది? బీజేపీ అంటుంది మేము మారుస్తామని, మరి పార్టీ తెచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలపరచండి. తద్వారా మనమంతా మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకొని రకంగా ఈ తెలంగాణలో ఉన్న బిడ్డలంతా ఏకమై ఉండి మరి అంబేద్కర్ వాదాన్ని కలిపి మనలో ఒకటిని మనకు వ్యతిరేకంగా తయారు చేసి మళ్ళీ మందకృష్ణ మాదిగతోని అనేది అక్కడ సాధ్యం కాదు. ఒరిస్సాలో ఇప్పటికీ రెండు పూటల రొట్టె తింటారు, కూర తక్కువ, ఉల్లిగడ్డ పచ్చిమిర్చితో తింటారు. వాళ్ళ పరిస్థితులు ఇంకా అలాగే ఉన్నాయి. మరి కాంగ్రెస్కి ఓటు ఎందుకు వేయాలి? బీదల పార్టీ, బడుగు బలహీన వర్గాలను, అన్ని కులాలను సమానంగా చూసి అన్ని వర్గాలను కాపాడిన పార్టీ కాంగ్రెస్. ఇది ఇప్పుడు కాదు, నేను చెప్పా, మీరు తాత ముత్తాత ఇంటికి పోయినాక 70 ఏళ్ళు నన్ను అడుగు, ఏం సంగతి అంటే ఏ ఇందిరమ్మనే మంచిగా ఉండేరా, వాళ్ళ పాలనే మంచిగా ఉండే, వీడికి వచ్చినాక అంత దొంగ దొంగ పనులు అవుతున్నాయి, ఎవడు ఉంటే వాడే నడిపిస్తాడు అనే మాట మా తాతలు ముత్తాతలు కూడా చెప్తారు. బతికుంటే 70 ఏళ్ళు మీరు అడగండి. కాబట్టి నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశంలో ఒక 5-6 పనులు అందరి కొరకు చేసింది, అందరి కొరకు. ఉదాహరణకు ఐఐటీలు కట్టిండ్రు, విమానాశ్రయాలు కట్టిండ్రు, లేదా మన ఐబిఎంలు కట్టిండ్రు, లేదా పెద్ద పెద్ద సంస్థలు, ఈనాడు ఐడిపిఎల్ లాంటి సంస్థ అంటే మందులు తయారు చేసే కర్మాగారం హైదరాబాద్లో కట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. అలా మనోళ్ళు కొంతమంది ఉద్యోగాలు దొరికాయి, డిఆర్డిఎల్ కట్టిండ్రు. ఇలా ఎన్నో సంస్థలు హైదరాబాద్లో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధీనంలో జరిగింది. ఈ 10 ఏళ్లలో బీజేపీ వచ్చినాక ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఫలానా సంస్థలు ప్రభుత్వ పరంగా పెట్టి ఉద్యోగాలు దొరికేటట్టు చేసింది ఏదన్నా ఉన్నదా అని ఒకసారి ఆలోచించమని కోరుతాను.